ఒక లాకరు దగ్గర దగ్గర నూట యాభై కేజీలు ఉంటుంది. మేము ముగ్గురము రెండో స్టేర్ నుంచి దింపుతున్నాం. ఒక అతను పైన ఉన్నాడు, నాలుగు మెట్లు నాలుగు మెట్ల కింద ఇద్దరు ఉన్నాము, నేను ఇంకొక ఆయన ఇద్దరు ఉన్నాము కింద. పైన ఆయన చెయ్య జారిపోయింది, వదిలేశాడు. కింద మా ఇద్దరు ఉన్నాము, వదులు మా ఇద్దరి మీద పడిపోయింది. పడిపోతే అతనికి ఒక అతనికి తప్పించుకోవడానికి అవకాశం ఉంది, ఆయన అలా జంప్ అయిపోయాడు. నేను కూడా జంప్ అయ్యాను, కానీ నా కాలు మీద పడిపోయింది, రెండు కాళ్ళ మీద పడిపోయింది. అది రెండు కాళ్ళ మీద పడిపోవడం వల్ల నా రెండు కాళ్ళకి దెబ్బలు తినేసినాయి, గట్టిగా కౌకి దెబ్బలు తగిలేసినాయి. అసలే పదిహేను రోజులు నేను నడవలేదు, బెడ్ మించి అసలే లేగలేదు, బాత్రూమ్ కూడా వెళ్ళటానికి నాకు నరకేతన అనిపించాను. నాకు ఇక్కడ కువైట్లో వంద మంది దగ్గర బంధువులు ఉన్నారు, కానీ ఒక్కరు కూడా రాలేదు. వంద మంది ఉంటారు నాకు ఇక్కడ.